So welcome to hashtag U. ప్రస్తుతం ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేసి వచ్చినటువంటి sripal reddy మనతో ఉన్నారు. చెప్పండి, ముఖ్యంగా sripal reddy గారు, మీకు ఉపాధ్యాయ సంఘాలకు సంబంధించి వారు ఎవరైతే గెలిపించారో వాళ్లకు మీరు ఎలాంటి వాళ్ళ ఉన్న ఇబ్బందులు కానీ ఏమైనా గవర్నమెంట్ తరఫున ఏ ఏ విధంగా మీరు కృషి చేస్తారు?
ప్రస్తుతం మరి విద్యారంగ సమస్యలు, ఉపాధ్యాయ సమస్యలన్నీ కూడా మరి ఒక ఉపాధ్యాయ సంఘ నాయకుడిగా, ఒక పెద్ద రాష్ట్రంలోనే అతిపెద్ద ఉపాధ్యాయ సంఘ అధ్యక్షుడిగా గత ఆరు సంవత్సరాలుగా కూడా పనిచేసిన నాకు అన్ని సమస్యల పట్ల కూడా సరైనటువంటి అవగాహన ఉంది. వాటి పరిష్కార మార్గాలను నేను మరి రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి తెలియజేసి త్వరలోనే ఆ పరిష్కార మార్గాన్ని మరి జీవోల రూపంలో అందిస్తా అని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా మరి ఈ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ముందు మేనిఫెస్టోలో సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పి పెట్టడం జరిగింది. కాబట్టి వెంటనే మరి సిపిఎస్ విధానాన్ని రద్దు చేసే విధంగా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తాం. అదేవిధంగా ఉపాధ్యాయ ఉద్యోగులందరూ కూడా ఈరోజు హెల్త్ స్కీమ్ సరిగా పనిచేయడం లేదు, ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్ ఏవి కూడా మరి చికిత్సకు నిరాకరిస్తున్న సందర్భంగా ఉపాధ్యాయుల కాంట్రిబ్యూషన్తో అయినా సరే ఒక మంచి హెల్త్ స్కీమ్ రూపొందించాలనేది ఆలోచన మరి ఉన్నది. ప్రభుత్వం ముందు ఆ నివేదికను కూడా ఉంచడం జరిగింది. త్వరలోనే ఒక హెల్త్ స్కీమ్ను రూపొందించడం, దాంతోపాటుగా మరి పెండింగ్లో ఉన్న డిఏలు, పెండింగ్ బిల్లుల చెల్లింపులు, మరి అతి ముఖ్యమైనటువంటి సమస్య పిఆర్సీ. మరి గత పిఆర్సీ కంటే మెరుగైన పిఆర్సీని వెంటనే రిపోర్ట్ తెప్పించుకొని మరి అమలు చేయాల్సిందిగా ముఖ్యమంత్రి గారిని కోరుతూ ఈ సమస్యలన్నింటిని కూడా రాబోయే ఆరు మాసాల్లో ఖచ్చితంగా మరి పరిష్కరిస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
సో మరొక అంశం ఏంటంటే, మీరు ఉపాధ్యాయ సంఘం నుంచి గెలిచారు కాబట్టి ఇప్పుడు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ చూసుకుంటే చాలా పెద్ద విధానం ఇది అనిపిస్తుంది, నాలుగు వందల ఎకరాలకు సంబంధించి. దానిపై ఏం మాట్లాడతారు మీరు?
దాని సమస్య పట్ల మరి లోతుగా అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది. అది కాంట్రవర్సీ ఇష్యూ. మరి ఏ విధంగానైనా సరే అది విద్యా, ఒకవేళ అది విద్యా విశ్వవిద్యాలయానికి సంబంధించిన భూమి అయితే అది కేవలం అది విశ్వవిద్యాలయానికే చెందాలి, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. మరి విశ్వవిద్యాలయాలను పరిరక్షించాల్సిన బాధ్యత కూడా నేను తీసుకుంటాను.
సో ముందుగా మండలిగా sripal reddy గొంతు ఏ ఏ విధంగా ఉండబోతుంది? ఫస్ట్ ఏ టాపిక్ మీద మాట్లాడతారు?
ముఖ్యంగా సిపిఎస్ రద్దు అంశం, అదేవిధంగా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లందరికీ ఒక కొత్త హెల్త్ స్కీమ్, ఈ రెండు కూడా మరి ఆ హెల్త్ స్కీమ్ కూడా ఇవాళ ప్రభుత్వ ఉపాధ్యాయులతో పాటు ప్రైవేటు ఉపాధ్యాయ అధ్యాపకులకు కూడా ఇప్పించాలనేది నా ఆలోచన. కాబట్టి ఈ రెండు అంశాలను తప్పనిసరిగా నేను మరి ప్రాధాన్యత అంశాలుగా తీసుకొని అసెంబ్లీలో మరి మాట్లాడి త్వరలో జీవోలు ఇప్పిస్తా అని చెప్పి తెలియజేస్తున్నాను.
సో ఫైనల్గా మీకు గెలిపించిన ఉపాధ్యాయులకు కానీ వీళ్ళందరికీ ఏం చెప్పబోతున్నారు?
ఉపాధ్యాయులందరికీ మరి నేను ఏదైతే మాట ఇచ్చిందో ఏ రాజకీయ పార్టీలో చేరకుండా మరి ఇవాళ మీరు నా విజయం ఉపాధ్యాయ ఆత్మగౌరవ ప్రతీకగా నిలిచింది. మరి మీరు ఏదైతే కోరుకుంటున్నారో మీ మనోభావాలకు అనుగుణంగా నడుచుకుంటా మీ గొంతును నేరుగా శాసనమండలిలో వినిపిస్తా, మీ సమస్యలను అసెంబ్లీలో వినిపిస్తా, సమస్యల పరిష్కారానికి కృషి చేస్తా. మరి కేవలం మీ ప్రతినిధిగా మాత్రమే గత ఆరు సంవత్సరాలు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉండి నేను సేవలు అందిస్తా. తెలంగాణ విద్యారంగాన్ని దేశానికి ఆదర్శంగా మరి ఉంచడంలో నా తోడ్పాటును అందిస్తా అని చెప్పి తెలియస్తాను.
Okay, thank you thank you Sripal Reddy గారు.